Secunderabad renovation railway station చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు ఏ విధంగా అనిపిస్తుందో ఆ విధంగానే మీకు రైల్వే స్టేషన్ అయితే ఉండనుంది. రెనోవేషన్ చేసిన తర్వాత మీకు రైల్వే స్టేషన్ ఎట్లుంటుందో అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. చూస్తున్నారు కదా, ఇది Secunderabad railway station one and half year two years లో అయితే రెనోవేషన్ పూర్తి అయితే పునః ప్రారంభం కానుంది. మీరు చూస్తున్నారు కదా, ఆ, ఇక్కడైతే మనకు
Safeguarding every corner of the station
so సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అని మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి వెళ్ళి చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ గుడి కూడా ఏర్పాటు చేస్తున్నారు, అలాగే చర్చ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చినట్టయితే మొత్తం ఇక్కడ రైల్వే ట్రాక్స్ కూడా కనిపిస్తాయి. సో ప్లాట్ ప్లాట్ఫారం నెంబర్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. Platform number one, ten, eight nine, six seven, four five and two three one platform అంటే ఇదన్నమాట. సో చూస్తున్నారు కదా, మీరు ఒకవేళ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఫ్రంట్ సైడ్ చూడాలంటే మీకు కనిపిస్తుంది కదా, ఇటు ఫ్రంట్ సైడ్ ఇదన్నమాట. సో ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మోడల్స్ చూసుకోవచ్చు ఇక్కడ. సో మనకు కనిపిస్తుందిగా టూ ఇయర్స్ తర్వాత మీకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఒక airport range లో అయితే కనిపించనుంది. ఇది ఆ, ఇది మెయిన్ ఎంట్రీ అన్నమాట. మనం ఎటైతే ఇక్కడ ప్యారడైజ్ ఇటు సికింద్రాబాద్ నుంచి వస్తామో ఇటు మెయిన్ ఎంట్రన్స్ మీకు కనిపిస్తుంది కదా, ఇది ఎంట్రీ పాయింట్ అన్నమాట. సో ఇదే విధంగా మనకు రెనోవేషన్ చేసిన ఆ, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే మనకి ఈ విధంగానే అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. సో ఇదన్నమాట టూ ఇయర్స్ లో మీకు ఇది అందుబాటులోకి రానుంది. సో Trains చూస్తున్నారు కదా, Trains సంబంధించి కూడా అవన్నీ కూడా ఆ, కనిపిస్తున్నాయి. ఇక్కడ పార్కింగ్ సంబంధించి కానీ రోడ్డు సంబంధించి కానీ అన్ని కూడా బాగా నిర్మించనున్నారు. చూస్తున్నారు కదా, ఒక పార్క్ కూడా ఇక్కడ నిర్మిస్తున్నారు తెలుస్తుంది. ఇక్కడ టెంపుల్ కూడా కనిపిస్తుంది కదా, టెంపుల్ అలాగే మసీద్ కూడా ఏర్పాటు చేయనున్నారు. ఇది సో ఇది మల్టీ లెవెల్ పార్కింగ్ అయితే అందుబాటులోకి రానుంది. ఇది Secunderabad railway station front main.